Hello, welcome to Mithin's Creations. ఇవాల్టి మోరల్ స్టోరీ ఏంటో వినేద్దామా? ఒలివర్ అనే ఒక అబ్బాయి ప్రతిరోజు స్కూల్కి ఒక పాత లెదర్ జాకెట్ వేసుకొని వెళ్తాడు. ఆ జాకెట్ చూసి వాళ్ళ క్లాస్ పిల్లలందరూ తన్ని ఏడిపిస్తూ ఉంటారు. ఒలివర్, నీ జాకెట్ ఎంత పాతదిగా మురికిగా ఉందో చూడు అని నవ్వుతూ అతన్ని బాధ పెడుతూ ఉంటారు. అలాగే ఒకరోజు స్కూల్కి ఒక కొత్త పిల్ల వచ్చింది. తన పేరు సోఫీ. ఒలివర్ పై పేపర్లు విసరటం, అతన్ని హేళన చేయటం సోఫీ చూసింది. సోఫీకి చాలా బాధ వేసింది. క్లాస్ అయిపోయిన వెంటనే తన దగ్గరకు వచ్చి, వాళ్ళు నిన్ను బాధ పెడుతున్నారు కదా, నువ్వు ఈ జాకెట్ తీసేసి వేరేది వేసుకోవచ్చు కదా అని అడుగుతుంది. ఒలివర్ నవ్వుతూ ఇలా చెప్పాడు, ఈ జాకెట్ నాకు మా నాన్నగారి చివరి బహుమతి. తను చనిపోయే ముందు ఇచ్చారు. ఇది వేసుకుంటే నాన్న ఎప్పుడు నాతో ఉన్నట్టే అనిపిస్తుంది. నా ఈరోజు నా జాకెట్పై హేళన చేస్తున్నారు, రేపు నా షర్ట్, ఇంకేదైనా సరే నేను ఏది వేసుకున్నా వాళ్ళు నన్ను హేళన చేస్తూనే ఉంటారు. మనల్ని నిజంగా ప్రేమించే వాళ్ళు మనం ఎలా ఉన్నా ఇష్టపడతారు. మరిన్ని మోరల్ స్టోరీస్ కోసం watch my channel, like and subscribe. Thank you all.